జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తుంది. దేవాది దేవుడిని యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసి ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందామా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి దేవుని వాక్యం యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. పునరుత్థానము జీవము నేనే అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. పునరుత్థానము జీవము నేనే నేనే అని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. భూలోకములో మనుషులందరూ యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు వచనం. జీవము జీవం ప్రపంచంలో స్త్రీలందరూ ఉన్న జీవం యేసుక్రీస్తేనంట. భూలోకములో బతుకున్న మనుషులు స్త్రీలైన పురుషుల్లో ఉన్న జీవం ప్రభుని యేసుక్రీస్తేనంట. పునరుత్థానము నేనే, జీవము కూడా నేనని యేసు ప్రభు ప్రపంచ మనుషులకు బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆదికాండము రెండో అధ్యాయం ఏడో వచనం. నేల మట్టితో నరుని చేసి ఆయన ఆ మట్టి బొమ్మకు సృష్టికర్తన దేవుడు జీవమోదగా నరుడు జీవాత్మ ఆయనను పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. ఆదికాండము రెండో అధ్యాయం ఏడో వచనం. కనుక నరుడికి జీవం పోసిన దేవుడు ప్రభునేసుక్రీస్తు. ప్రభునేసుక్రీస్తు జీవం ఆయనే కనుక సర్వ మానవులకి జీవం పోసాడు. స్త్రీలకు పురుషులకు జీవం పోసిన దేవుడు యేసు ప్రభువే. అందుకే నేను ఎప్పుడు వాక్యం చెప్పినా, ఎక్కడ వాక్యం చెప్పినా, చిన్న వాక్యం చెప్పినా, పెద్ద వాక్యం చెప్పినా, సభలలో చెప్పినా, సంఘములు చెప్పినా, కుటుంబ ప్రార్థన చెప్పినా, జీవము కలిగిన దేవుని బిడలారా అంట. దేవునికి మహిమ కలుగును గాక. కనుక జీవము కలిగిన దేవుడు ప్రభునేసు క్రీస్తు గనుక, జీవాధిపతి అయిన దేవుడు ప్రభునేసు క్రీస్తు గనుక ప్రపంచ మనుషులందరూ ఉన్న జీవము యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ప్రభునేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు జాగ్రత్తగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. అక్కడ ఏం రాయబడి ఉంటుంది దేవుని బిడ్డలారా? ప్రభునేసుక్రీస్తు మనిషి కుమారుడు వచ్చినప్పుడు గొల్లవాడు గొర్రెల్ని మేకల్ని ఏర్పాటు చేయనట్టు ఏర్పాటు చేస్తాడు. కుడివైపునున్న గొర్రెలు, ఎడమవైపు ఉన్న మేకలు అన్నాడు. కుడివైపునున్న గొర్రెలతో అన్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టి మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం స్వతంత్రించుకోండి. ఎడమవైపున మేకలు అన్నారు, నా తండ్రి చేత శపించబడిన జనులారా, నిత్య నరకము అగ్నిగుండానికి మీరు వెళ్ళండి అని యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు అలాగ చెప్పాడు యేసు ప్రభు? ఉపమాన తిరిగా, ఆకలి కొంటిని మీరు నాకు అన్నం పెట్టారు, దాహం కొంటిని మీరు నాకు దాహం ఇచ్చారు, ఇది కుడివైపున వారు. ఎడవైపున వారితో అంటున్నాడు, నేను ఆకలిగా ఉంటే మీరు నాకు అన్నం పెట్టలేదు, దాహంగా ఉంటే మీరు నాకు దాహం వేయలేదన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తుతో వీళ్ళన్నారు, నువ్వు ఎప్పుడు ఆకలిగా ఉంటివి, మేము నీకు అన్నం పెట్టలేదు, ఎప్పుడు దాహంగా ఉంటివి, నీకు దాహం అంటే మీలో ఒకరికి నువ్వు అలాగా చేయలేదు కనుక నువ్వు నాకు చేయలేదన్నాడు. కుడివైపునున్న వారితో అన్నారు, నేను ఆకలి కొంటప్పుడు అన్నం పెడితివి, దప్పికొంటే నువ్వు దాహం ఇస్తుంటే నువ్వు ఎప్పుడు ఆకలి కొంటివి ప్రభువా, మేము ఎప్పుడు నీకు అన్నం పెడితిమి, ఎప్పుడు దాహం కొట్టివి, మేము ఎప్పుడు నీకు నీళ్ళు ఇస్తామంటే మీలో తోటి మనిషికి నువ్వు అలాగా చేస్తేవి కనుక నువ్వు నాకు చేస్తావని యేసు ప్రభు వారు సెలవిచ్చింది. దేవునికి మహిమ కలిగింది. ఎందుకే మనిషిలో ఉన్న జీవం జీవం శరీరాన్ని బట్టి కాదు, జీవం మనిషి శరీరంలో ఉన్న జీవంకి అన్నం పెడితే యేసు ప్రభుకి అన్నం పెట్టినట్టంట. మనిషి జీవించిన మనిషికి నీళ్ళు ఇస్తే యేసు ప్రభుకి ఇచ్చినట్టంట. అన్నం పెట్టకుంటే యేసు ప్రభుకి అన్నం పెట్టినట్టంట. నీళ్ళు లేకుంటే యేసు ప్రభుకి నీళ్ళు అయినట్టంట యేసు ప్రభు వారు సెలవిచ్చింది. ఎందుకని? ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనం, ఆయన నరులకి జీవం పోసాడు. మట్టి బొమ్మకి మట్టి మనిషికి జీవం పోయగా నరుడు జీవాత్మ ఆయన. దేవునికి మహిమ కలిగినగాక. ప్రపంచ మనుషులందరూ ఉన్న జీవము యేసుక్రీస్తు దేవుడే. క్రీస్తు పూర్వమున యెహోవాగా పిలబడ్డాడు. క్రీస్తు శకం యేసుక్రీస్తుగా పరిశుద్ధాత్మక పిలబడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, ఆదరణకర్త అయిన దేవుడు. ఇప్పుడు ఉండే మనం కాలం ఏదంటే ఎండాకాలము, వచ్చేది వానకాలము, మళ్ళొచ్చేది చలికాలము. ఎండాకాలము, వానకాలము, చలికాలము, మూడు కాలాలు కనపడుతున్నాయి మనకి. ఈ మూడు కాలాలని మనుషులు భూమి మీద బతుకున్న వారు ఒక్క సంవత్సరమే అంటారు. అట్లనే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, ఆదరణకర్త అయిన దేవుడు, తిత్వములు ఏకత్వమైన దేవుడు, ఏకత్వములు తిత్వమైన దేవుడు. ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలిగిన గాక. కనుక దేవుని బిడ్డలారా, మనుషులందరూ జీవమే యేసుక్రీస్తు దేవుడు. కనుక యేసు ప్రభు వారు సెలవిచ్చారు. మనిషి శరీరాన్ని బట్టి గ గౌరవిస్తున్నారు, బట్టలు చూసి గౌరవిస్తున్నారు, ఆస్తి పాస్తులను చూసి గౌరవిస్తున్నారు, కారు బంగ్లను చూసి గౌరవిస్తున్నారు. కొందరు ఎత్తుంటారు, కొందరు పొట్టిగుంటారు, కొందరు బక్కగుంటారు, కొందరు లావుంటారు, కొందరు కర్రెగుంటారు, కొందరు ఎర్రగుంటారు, కొందరికి సరైన బట్టలు ఉండవు, కొందరికి ఏమో మంచి పట్టు వస్త్రాలు ఉంటవి, కొందరికి సరైన ఆస్తి పాస్తులు ఉండవు, కొందరికి సరైన పోషణ ఉండదు, సరైన జీవనాధారం ఉండదు. కానీ భూలోకములో బతుకున్న ఈరోజు బతుకున్న మనిషిలో ఉన్న జీవం యేసు ప్రభువే గనుక స్త్రీలు కానీ పురుషులు కానీ మనం ఆ జీవాన్ని బట్టి గౌరవించాలని యేసు ప్రభు చెప్పాడు. మనిషి రూపురేఖలను బట్టి, బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, చదువుని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, పేరు ప్రెస్టేజ్ని బట్టి, ఆస్తి పాస్తులను బట్టి మనిషిని నమస్తే చెప్పకూడదు.
కుంటి వారికి నమస్తే చెప్పాలి, అందులో ఉన్న జీవం యేసు ప్రభువే. గుడ్డి వారికి నమస్తే చెప్పాలి, యేసు ప్రభువే జీవం. కుంటివారు, గుడ్డివారు, పేదవారు, వికలాంగులు, ధనవంతులు, పేదవారు, ప్రపంచంలో బతుకున్న మనుషులందరూ ఉన్న జీవము ప్రభుని యేసుక్రీస్తే కనుక యేసుక్రీస్తు ప్రభుని గౌరవించనట్టే. నువ్వు నమస్తే ఎవరికి పెడతావు? డబ్బున్నోళ్ళకి, ఆస్తులున్నోళ్ళకి, ఉద్యోగం ఉన్నోళ్ళకి, చదువున్నోళ్ళకి, పేరున్నోళ్ళకి. పెద్ద కార్లు వచ్చిన సార్ నమస్తే సార్ నమస్తే సార్ అంటే పెద్ద కార్లు వచ్చినాడు ఆయన నమస్తే కూడా అనడు, చేయి కూడా ఎత్తాడు. కానీ నమస్తే నమస్తే అని పదిసార్లు అంటావు. కానీ కుంటివానికి నమస్తే పెట్టు, ఒక గుడ్డివానికి నమస్తే పెట్టు, ఒక బిచ్చగానికి నమస్తే పెట్టు, ఒక బట్ట లేని వానికి నమస్తే పెట్టు, అడక తినవానికి నమస్తే పెట్టు, అన్నం లేని వానికి నమస్తే పెట్టు, సార్ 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 అంటాడు. ప్రతి ఒక్కరు కూడా కారు వేసుకొని పోతున్నప్పుడు ఒక కుంటివాడు దొగ్గుకుంటూ వచ్చాడు అనుకో, కారును ఆపి దిగి ఆ కుంటివానికి నమస్తే చెప్పాలి, వందనాలు చెప్పాలి, ప్రైజ్లాడు చెప్తే యేసుక్రీస్తు దేవునికి చెప్పినట్టు. చెప్పలేదనుకో నువ్వు యేసుక్రీస్తు దేవునికి చెప్పనట్టే. నువ్వు జీవమున్న ప్రతి మనిషిని గౌరవిస్తే యేసు ప్రభుని గౌరవించినట్టు. నువ్వు వాళ్ళ బట్టలు చూసి, బంగారు చూసి, పేరును చూసి, ఆస్తిని చూసి, చదువులు చూసి, ఉద్యోగం చూసి, లావు ఎత్తును చూసి, కలర్ చూసి నువ్వు చెప్తే ఎట్లాంటి చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు వారు ప్రపంచంలో మనుషులందరిలో ఉన్న జీవము యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీలో ఉన్న జీవం యేసు ప్రభువే, పురుషులు ఉన్న జీవం యేసు ప్రభువే. ఆ జీవాన్ని బట్టి మనం గౌరవించాలి. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను ఆకలి కొంటే మీరు నాకు అన్నం పెడితేరి, నేను దాహం కొట్టి మీరు నాకు నీళ్లు ఇస్తారు. ఒకరోజు నేను హైదరాబాద్ వెళ్ళటానికి రైల్వే స్టేషన్లో ఇరవై రూపాయలు పెట్టి కొత్త నీళ్ళ బట్టలు కొనుక్కున్నానండి. నీళ్ళ బట్టలు కొనుక్కొని రైలు ఎక్కిన, రైలు ఎక్కితేనే రైలు స్టార్ట్ అయింది. ఒక ఆయన రైలు ఉండి, సార్ దాహం అవుతుంది సార్, నీళ్ళు ఇస్తావా అని అడిగాడు. ఇంకా నేను మూత కూడా ఇప్పలే. ఎమ్మని వాక్యం గుర్తొచ్చి, నేను దాహం అంటే మీరు నాకు నీళ్ళు ఇవ్వలేదనే వాక్యం గుర్తొచ్చి ఎమ్మనే నీళ్ళ బాటలు ఇచ్చేసిన. దేవునికి మహిమ కలుగును గాక. ఒకరోజు ఒక సహోదరుడు, ఒక సావుకుడు, ఆయన పేరు మహిమదాసు, మరి కొమరెడ్డి పల్లెలో సేవ చేస్తుంటాడు. కొమరెడ్డి పల్లె అడ్డక మండలంలో పనిచేస్తుంటాడు సావకుడు. ఆయనకి ఇద్దరు పిల్లలు. ఒకరోజు పొద్దున నా ఇంటికి వచ్చాడు. ఆయన పేరు మహిమదాస్ సేవకుడు. నా ఇంటికి వచ్చి, పాస్ గారు ఒక రెండు కిలోల బియ్యమే పాస్ గారు అని వచ్చాడు. రెండు కిలోల బియ్యమేనే ఇస్తేనే నా దగ్గర ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ ఉంది, తెచ్చి మూడు రోజులైంది, ఒక మూడు రోజులు వండుకున్నాము, ఆ ప్యాకెట్ మాత్రం ఉంది. వెంటనే నాకు ఈ వాక్యం గుర్తొచ్చింది, యేసు ప్రభు వాక్యం బోధ, ఆకలి కొనింటిని మీరు నాకు అన్నం పెట్టలేదు అనే వాక్యం గుర్తొస్తే ఆ సేవకుని ఇంట్లో పిలిచి ఇరవై ఐదు కిలోల బియ్యం ప్యాకెట్ అకస్మాత్తుగా తీసి మహిమదాస్ అనే సేవకుని భుజం మీద పెట్టి వెళ్ళిపోనాయన, ఇంకా మాకు లేవు వండుకోవటానికి.
ఇంత రవ్వ ఉంటే గోధుమ రవ్వ వండుకొని టిఫిన్ చేసాం. మధ్యాహ్నానికి భోజనం లేదు. ఇంకా నేను నా భార్య మోకరించి తలుపు వేసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తుంటే మధ్యాహ్నం కల్లా మా సంఘ సభ్యుడు ఒక ఆయన యాభై కిలోల బియ్యం ప్యాకెట్ వేసుకొని తలుపు కొడుతున్నాడు. మేము ప్రార్థన ఉంటే తెచ్చి యాభై కిలోల ప్యాకెట్ ఇంట్లో వేసాడు. దేవునికి మహిమ కలంగా. నేను ఇరవై ఐదు కిలో ఇరవై ఐదు కిలోల బియ్యం ప్యాకెట్ బియ్యం లేని సేవకునికి ఇస్తే దేవుడు యాభై కిలోల బియ్యం ప్యాకెట్ నాకు పంపించాడు. దేవునికి మహిమ కలంగా. అప్పుడు వండుకొని తినేమండి. నువ్వు ఇయ్యండి, ఇయ్యబడుతుందని బైబిల్ చెప్తుంది. చాలామంది సేవకులకి ఇచ్చే తెలియదండి, పుచ్చుకునేదే తెలుసు. కానుకలు పుచ్చుకుంటారు, బట్టలు పుచ్చుకుంటారు, డబ్బులు పుచ్చుకుంటారు, ఎంత ఇచ్చినా పుచ్చుకుంటారు. కానీ నిన్ను వల్ల నీ పొరుగువాని ప్రేమించని ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు, కానీ ఇవ్వరు. ఒకరోజు నేను బస్టాండ్ దగ్గర ఉన్న దేవుని సేవకుడు ఒక ఆయన వచ్చి కలిశాడు. ప్రైజ్ లాడని ప్రైజ్ లాడన్న ఇద్దరం కలిసి చాదాగాం. పాస్టర్ గారు చెప్పులు తెగిపోయినాయి, పాస్టర్ గారు నీ దగ్గర ఎక్స్ట్రా డ్రెస్ ఎక్కువ చెప్పులు ఏమైనా ఉంటే ఎక్స్ట్రా విగాన జత చెప్పులు ఉంటే ఒక జత పాత చెప్పులు నాకు ఇస్తావా అన్నాడు. నేను అంతకుముందు ఒక ఐదు రోజుల ముందు తొమ్మిది వందలు పెట్టి కొత్త చెప్పులు కొనుక్కున్నా. ఇంట్లో అట్లే వేసుకోవాలి, అట్లాగనే ఉన్నాయి. ఆయన అడిగాడు నన్ను, పాతవి ఏమన్నా చెప్పులు ఉంటే చెప్పులు తెగిపోయి నా దగ్గర డబ్బులు లేవు కొనటానికి, పాస్టర్ గారు ఇబ్బంది ఉంది అంటే, పాస్టర్ గారు మీరు ఈయనే ఉండండి నేను ఆట వేసుకొని బస్ స్టాండ్ నుండి ఇంటికి వచ్చి కొత్త చెప్పులు తొమ్మిది వందల రూపాయలు పెట్టుకున్న ఆ చెప్పులు కొనమ ఆయనకి ఇచ్చాను. దేవుని మహిమపరచని వాక్యం గుర్తొచ్చి, నువ్వు తోటి పొరుగువానికి తోటి మనిషికి ఇస్తే ఎవరికి ఇచ్చినట్టంట? భూమిని ఆకాశము కలగజేసిన దేవుడైన యేసుక్రీస్తు దేవునికి ఇచ్చినట్టంట. నువ్వు ఒక మనిషిని తిడితే యేసు ప్రభుని తిట్టినట్టు, ఒక మనిషిని ఎక్కిరిస్తే యేసు ప్రభుని ఎక్కిరించినట్టు, ఒక మనిషిని ఎగతాళి చేస్తే నువ్వు యేసు ప్రభుని ఎగతాళి చేసినట్టు, ఒక మనిషిని కొడితే నువ్వు యేసు ప్రభుని కొట్టినట్టు. భూలోకంలో బతుకున్న మనుషులందరూ తెలుసుకోవాలి విషయం. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. మారు మనస్సు పొందండి నాతోటి సేవకులు, నాతోటి సువార్తికులు, క్రైస్తవులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు. ఇల్లు మీ వెనుక ఇల్లు కడుతున్నారేంటి? ప్లాట్ వెనుక ప్లాట్, కారు వెనుక కారు, బైక్ వెనుక బైక్, బట్టలు వెనుక బట్టలు, బంగారు వెనుక బంగారు అంటారు. కానీ లేని సేవకునికి ఇస్తున్నావా? దేవుని బిడ్డలారా, సేవకులమని గర్వపడుతున్న పెద్ద సేవకులు మేము. మేము బైబిల్ ట్రైనింగ్ చేసినాం, పిహెచ్డి చేసినాం, మేము బైబిల్ పండితులము, బైబిల్ బాగా ధ్యానించినప్పుడు బైబిల్ నీకు ఏం నేర్పుతుంది? బైబిల్ ట్రైనింగ్ చేసిన సేవకులారా, డబ్బులు సంపాదించండి, ఆస్తులు సంపాదించండి, పరువానికి ఇవ్వకండి. ఎవరన్నా దేవుని సేవకుడు నాసంటలు ఇంటికి వస్తే గిలాసుడు నీళ్ళు ఇవ్వరండి. పేద సేవకుడు నడుచుకుంటూ కానీ వస్తే ఇంట్లోకి చేరదీయరండి, ఇంట్లోకి చేర్చుకోరు. దేవుని సేవకులే, యేసుక్రీస్తు దేవుని సేవకులమని సువార్తికులమని ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్న సేవకులే.
పెద్ద సంఘానికి కాపరయ్యే అని విర్రవీగుతున్న సేవకులే, ఏమైనా ఆయంగా ఉందండి? యేసు ప్రభు వాక్యం చదువుతున్నారా? మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఆరు వచనం వరకు నిదానంగా చదవండి, ధ్యానించండి. దీవెన ప్రభువైన యేసుక్రీస్తు ఆశీర్వాదం రావాలంటే ఆకలి కొన్న వానికి అన్నం పెట్టాలా, ఆశీర్వదించబడాలంటే దప్పికొనానికి నీళ్ళు ఇవ్వాలా, దిగంబరైన వానికి బట్టలు ఇవ్వాలా. ఆశీర్వాదం యేసు ప్రభు అన్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు ఒక రాజ్యం, నిత్య రాజ్యం సిద్ధపరిచిన దాన్ని స్వతంత్రించుకుందరండి. పరలోక రాజ్యం స్వతంత్రించుకుందరండి, దేవుని రాజ్యం స్వతంత్రించుకుందరండి యేసు ప్రభు చెప్పాను. మరి అన్నం పెట్టిన వారికి, నీళ్ళు ఇయ్యని వారికి, మరి బట్టలు లేని వారికి ఏమన్నారు? రండి, మీ కొరకు సిద్ధపరచబడి ఉంది నా ఒక నరకం అనే స్థలం, పాతాళము నరకము, అగ్నిగుండం మండుచుంది, మీరు నిత్య నరకానికి వెళ్ళండి. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది బైబిల్ గ్రంథం ఆది కాండం నుండి ప్రకటన వరకు చక్కగా చదవండి, ధ్యానించండి, మారు మనసు పొందండి. భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించు, ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదని యేసు ప్రభు సెలవిచ్చాను. బ్రతుకున్న సేవకులారా, ఇల్లు మీద ఇల్లు కడుతున్నావా? దేవుడు నన్ను దీవించినాడంటావా? కారు మీద కారు, బైక్ మీద బైక్, బంగారు మీద బంగారు కొంటున్నావా? ప్లాట్ కొంటున్నావా? ఆస్తులు సంపాదించుకునేనా సేవ అంటే? దేవుని సేవకులారా, ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. యోహాను సువార్త పద్నాలుగు ఆరో వచనం, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము. జీవము అన్నాడు యేసు ప్రభు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. మొత్తం యోహాను సువార్త పద్నాలుగు ఆరో వచనం. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. జీవం యేసుక్రీస్తు దేవుడే. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.